నిన్న సాయంత్రం 5 గంటలకు chandrababu తొలి రోజు కస్టడీ ముగిసింది. ఉదయం 10 గంటల నుంచి సిఐడి అధికారులు విచారణ కొనసాగించారు. విచారణ జరుగుతున్న సమయంలో అధికారులు chandrababuకు 4 సార్లు విరామం ఇచ్చారు. విచారణలో chandrababu కొన్ని ప్రశ్నలను దాటవేసినట్లు తెలుస్తోంది. సుమారు 7 గంటల పాటు విచారణ కొనసాగింది. విచారణ ముగిశాక మరోసారి chandrababuకు వైద్య పరీక్షలు జరిపారు. నేడు రెండో రోజు కస్టడీ విచారణ జరగనుంది. నిన్న సాయంత్రం 5 గంటలకు chandrababu తొలి రోజు కస్టడీ ముగిసింది. ఉదయం 10 గంటల నుంచి సిఐడి అధికారులు విచారణ కొనసాగించారు. విచారణ జరుగుతున్న సమయంలో అధికారులు chandrababuకు 4 సార్లు విరామం ఇచ్చారు. విచారణలో chandrababu కొన్ని ప్రశ్నలు దాటవేసినట్లు తెలుస్తోంది. సుమారు 7 గంటల పాటు విచారణ కొనసాగింది. విచారణ ముగిశాక మరోసారి chandrababuకు వైద్య పరీక్షలు చేశారు. నేడు రెండో రోజు కస్టడీ విచారణ జరగనుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి, chandrababu రెండో రోజు విచారణలో భాగంగా ఎంతసేపట్లో స్టార్ట్ చేసే అవకాశం ఉందంటారు?
సుజాత, ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఏదైతే సెంట్రల్ జైలు సమీపంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల నడుమ మరి కాసేపట్లోనే, అతి కొద్ది నిమిషంలోనే, యాక్చువల్ గా కోర్టు ఇచ్చిన టైం అయితే 9:30, బట్ సిఐడి అధికారులు నిన్న విజయవాడ నుంచి రావడంతో కొంత ఆలస్యమైంది. ఈ రోజు మాత్రం ఇక్కడే సెంట్రల్ జైలుకి సమీపంలో ఉన్నటువంటి R&B guest house లో బస చేశారు. ఈ R&B guest house నుంచి కరెక్ట్ గా వస్తే 10 minutes ఇది. ఈ 10 minutes లో చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ముందుగా కస్టడీకి తీసుకొని విచారణ చేపట్టే ముందు ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి 8 మంది వైద్య సిబ్బంది ఇక్కడ సెంట్రల్ జైల్లో నిన్నటి నుంచి ఉంటున్నారు. ఈ రోజు కూడా వాళ్ళు ఆల్రెడీ వైద్య సిబ్బంది అందరూ వచ్చేసారు సెంట్రల్ జైలుకి. వాళ్ళతో ముందు ప్రైమరీగా వాళ్ళకు తీసుకునే ముందు ప్రస్తుతం chandrababuకి వైద్య పరీక్షలు చేస్తారు. ఫస్ట్ వైద్య పరీక్షలు చేసిన వెంటనే chandrababu naidu సంబంధించినటువంటి లాయర్లు ఏదైతే తమలపాటి శ్రీనివాస్, గింజలూరి సుబ్బారావు వీళ్ళిద్దరూ కూడా నిన్న కూడా వచ్చారు. ఈ రోజు కూడా వాళ్లే వస్తారని చెప్పేసి అంటున్నారు. ఈ నేపథ్యంలో పూర్తిగా వీళ్ళిద్దరు సమక్షంలో వీళ్ళిద్దరూ కూడా కనుచూపు మేరలో ఉంటారు. అలాగే సిఐడి టీము ఏదైతే భాస్కర్ రెడ్డి టీం ఒకటి, అలాగే లక్ష్మీనారాయణ టీము, ఈ రెండు టీములు ఫామ్ అయ్యారు. ఈ రెండు టీములు కూడా ధనుంజయరావు నేతృత్వంలోనే పనిచేస్తే ఈ ధనుంజయరావు మొత్తం నేతృత్వం వహిస్తారు సిఐడి టీంకి. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా నిన్న మనం చెప్పుకున్నట్లు ఏదైతే సిబిఎన్ కి ప్రశ్నల వర్షం కురిపించడం అనేది చేశారు. నిన్న ఇంచుమించుగా 50 ప్రశ్నల దాకా సంధించినట్లుగా సమాచారం ఉంది. ఈ రోజు కూడా సుమారు 50కి పైగా ప్రశ్నలు సంధించే అవకాశాలు ఉన్నాయి. అయితే కొన్ని ఎక్కువ శాతం chandrababu నాకు సంబంధం లేదు, నేను ఏ అన్యాయం చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు అనే సమాధానాలే వస్తున్నట్లుగా మనకి విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది. మరోవైపు ఏదైతే సిబిఐ అధికారులు కూడా స్ట్రెస్ ఇవ్వకూడదని చెప్పేసి కోర్టు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళు కూడా ప్రశ్నలు టీములు కింద విడిపోయి మార్చి మార్చి ఒక గంట ఒక టీము, ఇంకొక గంట ఇంకొక టీము చేస్తున్నారు. ఆ గంట గంటకి కూడా ఒక 5 మినిట్స్ బ్రేక్ ఇస్తున్నారు. నిన్న కూడా ఇంచుమించుగా 4 సార్లు బ్రేక్ ఇచ్చారు. ఆ బ్రేక్ సమయంలో chandrababuకు సంబంధించినటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వారితో సంప్రదింపులు చేసుకుని సూచనలు సలహాలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా ఇలాగే జరుగుతుందని చెప్పేసి అన్నారు. ఈ రోజు కూడా సుమారు 9:30కి వచ్చినటువంటి వస్తే వీళ్ళందరూ కూడా ఉదయం 1 గంట వరకు జరుగుతుంది. 1 to 2 lunch break ఇస్తున్నారు. మళ్ళీ 2 to 5 session జరుగుద్ది. 2 సెషన్ల కింద ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా chandrababu మరిన్ని అంశాలపై కూడా ఈ రోజు ఎదుర్కొనాల్సి ఉంది సిబిఐ అధికారులు సంధించే ప్రశ్నలకు. ఈ chandrababu ఎలా చెప్తారనే అంశాన్పైనే రేపు మళ్ళీ మరొకసారి కస్టడీ విచారణకి మళ్ళీ కోరనుందా సిబిఐ అనేది చూడాలి. ఎందుకంటే సిబిఐ chandrababu స్పందించకపోతే డెఫినెట్ గా మళ్ళీ మేము విచారణకి కోరతామని చెప్పేసి సిబిఐ అధికారుల ద్వారా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు chandrababu స్పందించిన తీరును బట్టి రేపు విచారణ కోరతారా లేదా అనే అంశాన్ని తెలుసుకోవాలి. ఆ తర్వాత కోర్టు విచారణకు అనుమతిస్తుందా లేదా అనేది కూడా రేపు తెలుస్తుంది. ఈ రోజు మాత్రం పూర్తిగా విచారణ అయితే కీలకంగా మారనుంది chandrababu naidu కేసు విషయంలో. ఈ కేసు ప్రస్తుతానికి నిన్న సంధించినటువంటి 50 ప్రశ్నలు సమాధానం చెప్పని ప్రశ్నలు ఏవైతే ఉన్నారో అవి మళ్ళీ ఈ రోజు కూడా అడిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి సిబిఐ అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఇదంతా కూడా పూర్తిగా సర్వేలెన్స్ ఏదైతే వీడియో రికార్డింగ్ చేసుకొని ఎప్పటికప్పుడు ఆ టేపులన్నీ కూడా సీల్డ్ కవర్ పెట్టి ఈ కోర్టుకి సబ్మిట్ చేయాలని చెప్పేసి కోర్టు ఉత్తర్వులు ఉన్న నేపథ్యంలో ప్రతి విషయాన్ని కూడా వీడియో రికార్డ్ చేసి ఆ వీడియోలన్నీ కూడా టేపులన్నీ కూడా భద్రపరిచి సీల్ కవర్ లో పెట్టి కోర్టుకి సబ్మిట్ చేయనున్నారు సిబిఐ అధికారులు. ఈ నేపథ్యంలో టీడీపీ శ్రేణులందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. వారందరూ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కస్టోడియల్ విచారణలో chandrababu ఎలా ఉన్నారు ఏంటి అనే అంశంపై కొంచెం ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన దీక్షలు చేసి ఇప్పటికే చంద్రబాబుకి సంఘీభావంగా నిరసన ప్రదర్శన చేస్తున్నారు. మరోవైపు Telangana నుంచి కూడా హైదరాబాద్ నుంచి ఏదైతే సాఫ్ట్వేర్ ఉద్యోగులు నిన్న చూసాం మనం రాత్రి, ఏదైతే అక్కడి నుంచి ఒక ర్యాలీగా వచ్చి ఈ రోజు రాజమండ్రి చేరుకుంటారని చెప్పేసి వాళ్ళు పిలిపించారు. ర్యాలీగా వచ్చి చంద్రబాబుకి సంఘీభావంగా నిరసన ప్రదర్శన చేస్తామని కూడా చెప్పారు సుజాత.
Right, thank you Mohan. నేటితో ముగియనున్న చంద్రబాబు సిఐడి కస్టడీ రెండో రోజు చంద్రబాబును సిఐడి విచారించనుంది. ఉదయం 9:30 గంటలకు విచారణ ప్రారంభం కానుంది. స్కిల్ స్కామ్లో ఇప్పటి వరకు సేకరించిన ఆధారాలు, ఫైల్స్, రికార్డులు chandrababu ముందు పెట్టనున్నారు సిఐడి అధికారులు. విచారణకు ముందు చంద్రబాబుకు మరోసారి వైద్య పరీక్షలు చేస్తారు. విచారణ సమయంలో chandrababu కోసం ప్రత్యేక వైద్య బృందం అందుబాటులో ఉంటుంది. ఈ రోజు సాయంత్రం 5 గంటలకు విచారణ ముగియనుంది. సాయంత్రం 5 గంటలకు ఏసీబీ కోర్టులో చంద్రబాబును వర్చువల్గా హాజరుపరచనున్నారు సిఐడి అధికారులు. 2 రోజుల విచారణ నివేదికను సిఐడి అధికారులు ఏసీబీ కోర్టుకు అందజేయనుంది.